నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జేడీయూ చీఫ్ బీహార్లోని మహాకూటమి నుంచి బయటకు వచ్చి బీజేపీతో జట్టు కట్టడం పైన కీలక వ్యాఖ్యలు చేసినటువంటి ప్రశాంత్ కిషోర్ బీహార్లో జేడీయూ బీజేపీ కూటమి స్థిరంగా ఉండదని, వచ్చే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూకి 20కి మించి సీట్లు రావని కూడా ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఇవాళ ఆ రిపోర్ట్ సంచలనమైన రిపోర్ట్ దేశవ్యాప్తంగా చర్చగా వస్తుంది. అయితే ఇదే సమయంలో కొత్తగా ఏర్పడినటువంటి బీజేపీ జేడీయూ కూటమి కూడా ఎక్కువ కాలం నిలవదనే అభిప్రాయం ఆయన పడుతూ ఉన్నారు. మరోవైపు ఇదే క్రమంలో రాబోయే లోక్సభ ఎన్నికల ఫలితాలపైన కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా ప్రశాంత్ కిషోర్ వెల్లడించారు. అయితే అవును, మహాకూటమి సీఎం పదవి రాజీనామా చేసి ఎన్డీఏ కూటమి నుంచి కూడా మళ్ళీ బీహార్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నితీష్ కుమార్ పైన ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి ఆసక్తికర వ్యాఖ్యలే ఇవాళ పెద్ద ఎత్తున దుమారాన్ని రేపుతున్నాయి. మరోవైపు ఇదే సమయంలో బీహార్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక ఏడాది లేదా దానికంటే తక్కువ కాలమే కొనసాగుతుందని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల పూర్తయిన కేవలం 6 నెలల్లోనే ఊహించినంతవంటి మార్పు వస్తుంది అంటూ కూడా పీకే చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం దేశవ్యాప్త రాజకీయాల్లో కొంత దుమారాన్ని రేపుతున్నాయి. అయితే బీహార్ సంగతి అట్లా పక్కన పెడితే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేస్తుందంటూ కూడా ప్రశాంత్ కిషోర్ చెప్తూ ఉన్నారు. ప్రతిపక్ష కూటమికి సరైనటువంటి నాయకత్వం లేకపోవడం, నాయకుడు లేకపోవడం అనే అంశం అందులో పార్టీలు నష్టపోతున్నాయంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఖచ్చితంగా ఈ అంశం నష్టం చేకూరుస్తుంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి దాదాపుగా 330 సీట్లు వస్తాయంటూ కూడా ఆయన అంచనా చెప్తూ ఉన్నారు. ఒక్క బీహార్లోనే 40 సీట్ల వరకు దక్కుతాయంటూ కూడా ఆయన ఇప్పటికే సంచలనమైనటువంటి ప్రశాంత్ కిషోర్ సర్వే రిపోర్ట్గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇదే సమయంలో ముఖ్యమంత్రి నితీష్ కుమార్కు మాత్రం ఇదే చివరి అవకాశమని, ఆ తర్వాత ఆయన రాజకీయాల నుంచి కనపడడంటూ కూడా ఒక సెన్సేషనల్ స్టేట్మెంట్ చేశాడు ప్రశాంత్ కిషోర్. ఈ సందర్భంగా నితీష్ కుమార్ వచ్చి కొంత పచ్చి మోసగాడని ప్రశాంత్ కిషోర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాజకీయ జీవితంలో నితీష్ ఇవే చివరి ఇన్నింగ్స్ అవుతుందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో నితీష్ కుమార్కు ఆ పార్టీ జేడీయూకి 20కి మించి సీట్లు రావని, ఆయన ఏ కూటమితో జతకట్టినా కూడా ఇంతకు మించి సీట్లు సాధించలేవంటూ కూడా ప్రశాంత్ కిషోర్ కొంత సెన్సేషనల్ కామెంట్స్ చేశాడు. కాగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ మళ్ళీ ఎన్డీఏ కూటమిలో చేరినటువంటి సంగతి కూడా అందరికీ తెలిసిందే. 2 నెలల క్రితం మైకుల ముందు మాట్లాడినటువంటి ఆయన ప్రాణం పోయినా బీజేపీతో చేతులు కలపనంటూ వ్యాఖ్యానించినటువంటి నితీష్ కుమార్ సో ఖచ్చితంగా విచిత్రంగా ఎన్నికల ముందు ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చి ఆ వ్యాఖ్యలు చేసి రోజులు గడవక ముందే ఖచ్చితంగా ఆయన బీజేపీతో జతకట్టారు. కొంతకాలంగా నేతల మాటల యుద్ధం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో నీటి మీద రాతలు అంటే ఇదేనేమో అన్నట్టుగానే ఖచ్చితంగా ఇవాళ నితీష్ కుమార్ రాజకీయ జీవితం చూస్తుంటే ఖచ్చితంగా అర్థమవుతుంది. వైపు ఇండియా కూటమిలో కొనసాగుతూనే కొద్దిగా చిచ్చు రేగగానే ఆయన బయటకు వచ్చేసి ఇవాళ బీజేపీ చేతులు కలిపి మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారం చేశాడు. అయితే దీని మీద ప్రశాంత్ కిషోర్ చాలా సీరియస్ అలిగేషన్స్ చేశాడని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా మూడోసారి హ్యాట్రిక్ ఖచ్చితంగా మోడీకే సాధ్యం, 335 సీట్లు ఎన్డీఏ కూటమికి వస్తాయి అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి ఆ సర్వే రిపోర్ట్ కొంత కలకలం రేపుతోంది. ఇండియా కూటమి వర్గాల్లో కూడా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్కి ఒక క్రెడిబిలిటీ ఉంది, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో కూడా కొంత గవర్నమెంట్స్ ని ఫామ్ చేసినటువంటి ఘనత, అంటే కొంత ఒక స్ట్రాటజిస్ట్గా ఉండి, వ్యూహకర్తగా ఉండి, రాజకీయ నేతల వెనకాల ఉండి ఒక వాళ్ళ బ్యాక్ బోన్లుగా ఉంటూ వ్యూహాలు రచించినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇవాళ సంచలనంగా మరొకసారి 335తో ఎన్డీఏ కూటమి గెలుస్తుంది అంటే ఖచ్చితంగా ఇండియా కూటమికి తీవ్రమైనటువంటి ఇది దెబ్బగానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రానున్నటువంటి రోజుల్లో మరింత బలపడాల్సినటువంటి అవసరం కూడా ఇండియా కూటమికి ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇట్లాంటి స్ట్రాటజిస్ట్స్ ఖచ్చితంగా వ్యూహాత్మకంగా ఎన్డీఏ కూటమి గెలుస్తుందని చెప్తుంటే ప్రజలు కూడా కొంత ఎన్డీఏ కూటమి వైపే మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయి. మరోవైపు ఖచ్చితంగా ఇండియా కూటమిలో ఇప్పటికే పెద్ద ఎత్తున విచ్ఛిన్నమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా నమ్మకం ప్రజల్లో కోల్పోతున్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలెవరు కూడా ఇవాళ ఇండియా కూటమికి వెయ్యాలంటే ఖచ్చితంగా ఆలోచించే పరిస్థితి ఉంటుంది. ఇట్లాంటి సందర్భంలో ప్రశాంత్ కిషోర్ రిపోర్ట్ కొంత ఖచ్చితంగా చర్చనీయాంశం అవుతుంది, హాట్ టాపిక్ అవుతుంది పొలిటికల్ సర్కిల్స్లో. సో ఖచ్చితంగా ఇండియా కూటమి కొంత మరింత జాగ్రత్తగా వ్యూహాలు మరింత పదునుగా రచించి ఎన్డీఏ కూటమిని, ఎన్డీఏ బీజేపీకి కొంత చెక్ పెట్టాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ దిశగానే కొంత ఇండియా కూటమి సభ్యులందరూ కూడా వాళ్ళ వాళ్ళు గొడవలు పడటం మానేసి కొంత ప్రజల కోసం బీజేపీ టార్గెట్గా గొడవ చేస్తే బాగుంటుంది అనేది కూడా చాలా మంది వాళ్ళ ప్రజలు అభిప్రాయపడుతున్నటువంటి మాట. For more videos please watch hashtag.